ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఎదురుగుండా ఒక 3 నెంబర్స్ ఇస్తున్నాను తల్లి. ఈ 3 నెంబర్స్లో నీకు ఏదైతే కనుక నువ్వు కోరుకుంటున్నావో ఆ తేదీని బట్టి నువ్వు నా దగ్గర ఏదైతే ఒక ప్రార్థన అనేది పెట్టావో నీ కోరిక ఎప్పుడు తీరుతుంది అనేది నేను తెలియచేస్తాను అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది మనందరికీ ఉన్న ఒక సందేహం అనమాట. మన కోరిక ఎప్పుడు తీరుతుంది ఏంటి అనేది తెలియక మనం సతమతం అవుతూ ఉంటాము. ఇంకా బాబా చెప్పిన ఈ మార్గాన్ని మనం ఆచరిస్తూ చూద్దామండి బాబా ఏం చెప్పబోతున్నారనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా మనకి ఒక 3 సంఖ్యలను ఇస్తున్నారనమాట. ఈ సంఖ్యలలో ఏదైతే కనుక మనకి కావాలి అనేది మనల్ని చూస్ చేసుకోమంటున్నారండి. అంటే ఇప్పుడు మనందరికీ కూడా అండి ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్కీ నెంబర్ అనేది కూడా ఉంటూ ఉంటుంది. కొంతమంది 1 అనే నెంబర్ని ఎంచుకోవచ్చు, కొంతమందికి 2 అనేది లక్కీ నెంబర్గా ఉండొచ్చు, కొంతమందికి 3 అనేది లక్కీ నెంబర్గా ఉండొచ్చు. ఈ తేదీలను బట్టి కూడా మన సమస్య అనేది కానీ మన కోరిక అనేది కానీ ఎలా తీరబోతుంది అనేది, ఎప్పుడు తీరబోతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చండి. అది ఎలాగా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఇంకా మీరు మీకు ఏ నెంబర్ అయితే కావాలని అనుకుంటున్నారో అది మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అది 1 కానీ 2 కానీ 3 కానీ మళ్ళీ మళ్ళీ మార్చకూడదండి. ఒకేసారి మీరు స్టాండర్డ్గా నాకు ఈ నెంబర్ కావాలి, ఇంకా రెండో నెంబర్లో ఏం చెప్పబోతున్నారు అలా కాకుండా మీరు ఎప్పుడు కూడా ఒక లక్కీ నెంబర్ అయితే మీరు ఎంచుకుంటూ ఉంటారో, అలాగే లక్కీ నెంబర్ ఇందులో లేదు, 3 సంఖ్యలే ఉన్నాయి కాబట్టి ఈ మూడిట్లోనే మీకు కావాల్సిన ఒక నెంబర్ని మీరు ఎంచుకోండి. ఎందువల్ల అంటే అండి, ఎప్పుడు కూడా బాబా 1 2 3 అనే నెంబర్స్ చెప్తున్నారని అంటే బాబా ఎప్పుడు కూడా అండి త్రిమూర్తులని బాబా నమ్ముతూ ఉంటారు. అంటే ఆ బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులని బాబా ఎక్కువగా నమ్ముతూ ఉండేవారండి. అందువల్ల అలాంటి ఒక నెంబర్స్ అండి ఇవి, చాలా శక్తివంతమైన నెంబర్స్ అనమాట. ఈ నెంబర్స్లో ఒక నెంబర్ మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది చూద్దాం. ఇంకా 1వ నెంబర్ అండి. ఈ 1వ నెంబర్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉంటుందో మనం తెలుసుకుందామండి. ఫస్ట్ సాధారణంగా అంటే ఒకటి అంటేనే అందరికీ కూడా ఏం ఆశ అనేది ఉంటుందండి. చాలా వరకు కూడా అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో ఉండాలని, మార్కులు అనేవి ఫస్ట్ క్లాస్లో రావాలని, నెంబర్ 1 స్థానంలో ఉండాలి అని అందరికీ ఆశ అనేది ఉంటుందండి. చాలామంది కూడా, కొంతమంది సరే పర్వాలేదులే ఫస్ట్ కాకపోతే సెకండ్ క్లాస్ అయినా పర్వాలేదు అనే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ ఈ 1వ నెంబర్ ఎవరైతే కనుక ఎంచుకుంటున్నారో వాళ్ళ మనస్తత్వం అనేది ఎప్పుడూ కూడా నేను ఫస్ట్ ర్యాంక్లోనే ఉండాలి, ఫస్ట్ స్థాయిలోనే ఉండాలి అన్న ఒక పట్టుదలతో వాళ్ళ వాళ్ళ పనులను చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. నిజంగా 1 అనే సంఖ్యను ఎవరైతే ఎంచుకుంటున్నారో వాళ్ళు ఎక్కువగా ఆ 1వ స్థానానికి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. అందుకోసం కావాల్సిన హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటారండి. ఎలాంటి సమయాల్లో కూడా వాళ్ళకి ఈ అవకాశాన్ని అస్సలు ఎవరూ కూడా వదిలిపెట్టరండి. కొంచెం అయినా సరే ఇంకాస్త హార్డ్ వర్క్ చేసి నెక్స్ట్ టైం అయినా సరే, ఇప్పుడు మిస్ అయింది అని అంటే నెక్స్ట్ టైం అయినా సరే నేను ఆ ఫస్ట్ స్థానాన్ని నేను పొందాలి, ఒక బిజినెస్లో కానీ ఒక చదువులో కానీ ఎలాంటి విషయాల్లో అయినా ఫస్ట్లో ఉండాలి అని పాటుపడుతూ ఉంటారండి. అలా ఎవరైతే కనుక 1వ నెంబర్ని కోరుకున్నారో వాళ్ళకండి నిజంగా వాళ్ళు ఏదైతే ఒక కోరిక కావాలని బాబా దగ్గర ప్రార్థన పెట్టారో వాళ్ళకండి ఇప్పుడు రాబోయే అంటే ఈ రోజు నుంచి ఖచ్చితంగా మనకి రాబోయే వారం రోజుల్లో అండి, అంటే ఫస్ట్ మొదటి వారంలో కూడా జరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా మనం తీసుకోవచ్చు లెక్కలోకి. ఇప్పుడు మనకి ఈరోజు 5వ తారీఖు అనుకోండి, ఇప్పటి నుంచి ఇంకా 7వ తారీఖు లోపు కానీ ఇంకా 2 డేస్లో 2-3 డేస్లో కూడా మన కోరిక జరగడానికి మొదటి వారంలోనే జరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా రెండవ నెంబరు అనేవాళ్ళండి నిజంగా చాలామంది కూడా ఎప్పుడు ఎలా రెండవ నెంబరు అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అనమాట. అంటే మన ఫస్ట్ అనేవాళ్ళు ఎక్కువగా బాగా రిచ్గా ఉండేవాళ్ళు కానీ కొంచెం మన ఆ ర్యాంక్కి రావాలి అనేవాళ్ళు అలా ఫస్ట్ ర్యాంక్ని కోరుకోవచ్చు. 2 అనే సంఖ్యలో కోరుకునే వాళ్ళండి మిడిల్ క్లాస్ వాళ్ళు అయ్యి ఉంటారనమాట. నాకు సెకండ్ ర్యాంక్ వచ్చినా కూడా ఓకే, నేను కష్టపడుతున్నాను, నాకు ఇలా వచ్చింది అని అనుకొని ఒక మైండ్ సెట్ అండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోగల ఒక మైండ్ సెట్లో ఉన్న వాళ్ళై ఉంటారనమాట. ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు కొంచెం పట్టుదలతో ఎలాగైనా సాధించాలి అని ఒక మైండ్ సెట్తో ఉంటే, ఈ రెండవ నెంబర్ని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళ మైండ్ అనేది కొంచెం పర్వాలేదులే అని చెప్పి కొంచెం ఒక ఛాన్స్గా తీసుకునే అవకాశాన్ని కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళై ఉంటారు, కొంచెం కష్టపడే వాళ్ళై ఉంటారు. అలాగా వీళ్ళు ఏదైతే కనుక బాబా దగ్గర ఒక ప్రార్థన పెట్టారో వాళ్ళకండి ఈ సెకండ్ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళకి రాబోయే అంటే ఈ మే నెలలో రాబోయే రెండో వారంలో ఆ కోరిక అనేది నెరవేరడానికి అవకాశం ఉంది అని చెప్పి మనం ఊహించవచ్చండి. అది ఊహించడానికి మంచిగా ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా అలాగే అండి మూడవ నెంబరు నిజంగా ఎప్పుడూ కూడా అండి ఈ మూడో నెంబర్కి చాలా ప్రాధాన్యత ఉందండి. ఎవరు కూడా మూడో నెంబర్ కోరుకున్నాం కదా అని ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ సమయాన్ని సందర్భాన్ని బట్టి ఎలా అయితే మొదటి వారం ఒకటో నెంబర్ అయితే మొదటి వారం అని, రెండో సంఖ్యను కోరుకున్న వాళ్ళు రెండో వారం అని, ఇప్పుడు మూడో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళు కూడా అండి నిజంగా అన్ని రకాలుగా పాటుపడడానికి, అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారండి. వాళ్ళకి గనక కొంచెం టైం అనేది కొంచెం దొరికింది అని అనుకోండి, ఏదో ఒక వర్క్ చేయాలి, ఎలాగోలా పైకి రావాలని అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ థర్డ్ నెంబర్, మూడో నెంబర్ అనుకునే వాళ్ళండి కొంచెం వాళ్ళు ఎలాగ కొంచెం బాగా తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒక మాట ఎవరిని కూడా గవాలన అనటం అలాంటి ఆలోచనలు అనేవి ఏమీ ఉండవండి. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా నిదానంగా చేస్తూ ఉంటారు. కొంచెం సాఫ్ట్గా ఉండే ఒక క్యారెక్టర్ అండి ఈ మూడో నెంబర్ కోరుకున్న వాళ్ళు. అలాగే వాళ్ళ మనస్తత్వానికి తగినట్టుగా వాళ్ళు ఏదైతే ఒక ప్రార్థన కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఏదైతే ఒక కోరిక నెరవేరాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ మే నెలలో రాబోయే మూడవ వారంలో అండి, ఈ మే నెలలో, ఇప్పుడు మే నెల కంటిన్యూ అవుతుంది కదా, ఈ నెలలో మూడవ వారంలో ఖచ్చితంగా వాళ్ళ కోరిక బాబా దగ్గర ఏదైనా ఒక ప్రార్థన, ఇంతవరకు ఏ ప్రార్థన పెట్టలేదని అనుకున్న వాళ్ళు ఇప్పుడైనా సరే బాబా దగ్గర ఒక ప్రార్థన చేస్తే అది ఖచ్చితంగా మీకు మూడో వారంలో జరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి అంటున్నారండి. అంతేకాకుండా ఈ మూడో నెంబర్ వాళ్ళు కొంచెం ఏదైనా సరే వాళ్ళు అనుకున్నప్పుడు జరగకపోతే కనుక చాలా డౌన్ అయిపోతూ ఉంటారు. ఇంకా నేను సాధించలేనేమో, చేయలేనేమో అని అనుకుంటూ ఉంటారండి. అసలు అలా అనుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా అనుకుంటే సాధించగలరు. వాళ్ళు ఏదనుకుంటే అది వాళ్ళకి జీవితంలో దక్కడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి. అందువల్ల బాబా చెప్పే ఈ సందేశాన్ని కూడా మనందరము వెయిట్ చేసి చూద్దామండి. అంటే ఒకటో నెంబర్ అనుకున్న వాళ్ళు కానీ, రెండో నెంబర్ అనుకున్న వాళ్ళు కానీ మీ మీ కోరికలు ఖచ్చితంగా అక్క మీరు చెప్పినట్టుగానే నేను ఫస్ట్ నెంబర్ అనుకున్నాను, నాకు ఫలానా టైంలో జరిగింది, సెకండ్ నెంబర్ వాళ్ళకి ఫలానా టైంలో జరిగింది అని చెప్పి మీరు అనుకుని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన వీడియోకి కింద కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చాలామంది కూడా ఇంకా కూడా తెలుసుకోవాలన్న ఆలోచన అనేది కూడా అందరికీ ఉంటుంది కాబట్టి ఇలాంటి వీడియోస్ మరికొన్ని చేయడానికి మనం ప్రయత్నిద్దామండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.